కాంతి కిరణమా, calvary tejama.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడలకు ప్రభునామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడలారా, లేఖనాల్లో నుంచి శ్రేష్టమైన కొన్ని సంగతులను మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో మాటలు అర్థం చేసుకున్న వారికి జుంటి తేనె దారల కన్నా మధురమైనవి. ఏదైనా మనం చూసే దృష్టిని బట్టి, మన ఆలోచన బట్టి బైబిల్ గ్రంథం మనకు అర్థమవుతుంది. మనం ఏ కోణంలో చదువుతామో ఆ కోణంలో బైబిల్ మనకు అర్థమవుతుంది. మనము బైబిల్ గ్రంథంలో అనేక విషయాల్లో అనేక మంది విమర్శించిన విమర్శలు కూడా మనము కొన్ని విన్నాము. వాటిల్లో ఒకటి, యేసు ప్రభులు వారు ఒకసారి ఒక స్త్రీ తన కుమార్తె బాగులేదని, దయ్యము పట్టిందని యేసు ప్రభులు వారి దగ్గరకు తీసుకొస్తుంది. ఆమె గ్రీసు దేశస్థురాలు, ఒక అన్యురాలు. యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి, అయ్యా, మీ గురించి నేను విన్నాను, నీవు గొప్పవాడు అని, స్వస్థపరుస్తావని నేను విన్నాను, అందుకనే నా కుమార్తెను తీసుకొచ్చినాను, ఆమెను మీరు బాగు చేయమని అని అడిగితే యేసు ప్రభులు వారు ఒక మాట అంటాడు. ఈ మాట చాలామందికి బాధాకరంగాను విమర్శనాత్మకంగాను కనిపిస్తుంది. మనకు కూడా మొదట చదివితే అలాగ అనిపిస్తుంది. ఎందుకని యేసు ప్రభులు వారు ఇలా మాట్లాడినాడు? గొప్ప దేవుడు కదా, ప్రేమ కలిగిన వాడు, కరుణామయుడు కదా, ఇంత దారుణమైన స్థితిలో ఆమెను ఎందుకు మాట్లాడినాడు అని మనకు అనిపిస్తుంది. ఎందుకు యేసు ప్రభులు వారు ఏం మాట్లాడినాడు, ఆమెతో ఏమన్నాడు, మనం ఒకసారి చదువుదాం. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఏడో వచనం చదువుదాం.
ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను.
నా దేవుని బిడ్డలారా, ఈ మాట మనం జాగ్రత్తగా ఆలోచిస్తే కొంత బాధాకరంగా ఉంటుంది. ఆ స్త్రీని యేసు ప్రభులు వారు విమర్శించినట్లుగా, కఠోరంగా కఠినంగా మాట్లాడినట్లుగా ఉంటుంది. పిల్లల యొక్క రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట తగదు, మొదట పిల్లలు భుజించాలి అని యేసు ప్రభులు వారు అంటాడు. దీని యొక్క అర్థం ఏమిటంటే, చాలామందికి అర్థమైన అర్థం ఏమిటంటే, అంటే యూదులు పిల్లలు అని, అన్యజనులు కుక్క పిల్లలు అని, యూదులకు చేయవలసిన స్వస్థతలు అద్భుతాలు అన్యజనులకు చేయటం కుదరదు అని, అనగా పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట కుదరదని యేసు ప్రభులు వారు అక్కడ అన్నట్లుగా రాయబడింది. సహజంగా యేసు ప్రభులు వారు అలా ఎందుకన్నాడు? ఆయన పక్షపాతం చూపిస్తున్నాడా? పిల్లలు రొట్టెలు తీసుకుని కుక్క పిల్లలకు వేయుట తగదు అంటే బాగు చేయమని యేసు ప్రభులు వారి దగ్గరికి ఒక స్త్రీ వచ్చి కన్నీళ్లు కార్చి ప్రాధేయపడితే ఆయన ఇలా మాట్లాడడం ఏమిటి? పిల్లల రొట్టెలు కుక్క పిల్లలకు వేయటం కుదరదు అని, మొదట పిల్లలు భుజించాలి అని, మీరేమో కుక్కలు అని అన్నట్లుగా అక్కడ రాయబడింది. దేవుని బిడ్డలారా, అసలు ఎందుకు యేసు ప్రభులు వారు ఆమెను ఇలా అన్నాడు? ఆయన ఉద్దేశపూర్వకంగా అన్నాడా, లేదంటే ఆయన ఆలోచన ఏమిటి? మనము జాగ్రత్తగా కొద్ది సమయం ధ్యానం చేద్దాం. ఎందుకంటే కొన్ని సంగతులను మనము చదివింది చదివినట్లుగా అర్థం చేసుకుంటే అపార్థం చేసుకుంటాం. ఆ చదివిన ఆ మాటలోని యొక్క అర్థమేమిటో మనం జాగ్రత్తగా ధ్యానిస్తే, ఆలోచిస్తే ఆ మాట యొక్క అస్సలు అర్థమేమిటో మనకు అవగాహనకు వస్తుంది. లేదంటే అపార్థం చేసుకొని మనం కూడా ఒక మంచి విషయాన్ని మనం చెడుగా చూసే ప్రమాదం ఉంది. కాబట్టి దేవుని బిడ్డరా, ఇంతకీ యేసు ప్రభుల వారు ఆ స్త్రీని ఎందుకన్నాడు? ఆ స్త్రీ యొక్క కుమార్తెను కుక్క పిల్ల అని ఎందుకన్నాడు? యూదులు పిల్లలైతే అన్యజనులు కుక్కలు అని యేసు ప్రభుల వారు అంటున్నాడా? దాన్ని మనం అంగీకరించము, బైబిల్ అంగీకరించదు, అసలు యేసు ప్రభుల వారే అంగీకరించడు. ఎందుకంటే యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన యూదుల వంశములో జన్మించినాడు. అది దేవుని సంకల్పమై ఉన్నది. ఆ స్త్రీ పవిత్రమై ఉన్నది. యూదుల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు గనుక మొదట వారి ద్వారానే రక్షణ ప్రకటింపజేసి ఈ ప్రపంచాన్ని ప్రభు మార్చాలనుకున్నాడు. అందుకే ప్రపంచానికి నడిబొడ్డైన యెరూషలేములో యేసు ప్రభుల వారు జన్మించినాడు. లేఖనంలో రాయబడిన మాట ఏమిటంటే, యేసు ప్రభుల వారు ఏ ఒక్కరి కొరకు రక్తం కార్చడానికి రాలేదు. యేసు ప్రభుల వారు మానవులందరి కొరకు రక్తం కార్చడానికి వచ్చిన బైబిల్లో రాయబడింది. ఏ వర్గానికి ఆయన దేవుడిగా ఉండడానికి రాలేదు. ఆయన సమస్తమును రక్షించడానికి వచ్చినాడని, ఆయన సమస్త మానవుని రక్షించడానికి, వారి పాపముల నుండి విముక్తి చేయడానికి, వారికి మేలు చేయడానికి యేసు ప్రభుల వారు వచ్చినాడని బైబిల్లో రాయబడింది. మనం ఒక మాట చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇలా రాయబడింది.
ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు.
ఏ భేదము లేదు, యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ కులము అని లేదు గాని అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. నిజమే, ఈనాడు చాలామంది క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వారు ఉన్నారు. ఒక వర్గం వారు మేము క్రైస్తవులము, మేము క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్న వారు ఉన్నారు. వారే యేసు ప్రభులు వారిని నమ్ముకోవట్లేదు, వారికి అలవాట్లు విడిచిపెట్టట్లేదు. క్రిస్టియన్ కాలనీ అంటున్నారు, మేము క్రిస్టియన్స్ అంటున్నారు, కానీ మందిరాలకు రావట్లేదు.
ప్రభు రక్షణ పొందుకోవట్లేదు, బహు పాపములు జీవిస్తున్నారు, ఏ భేదము లేదు. నేడు యూదులు కూడా యేసు ప్రభుల వారిని అంగీకరించట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభుల వారిని సిలువ వేసింది ఎవరు? యూదులే. ఆయన మాకొద్దుని చంపించింది యూదులే. యూదుల కోసం యేసు ప్రభుల వారు రాలేదు. అలా అనుకుంటే యేసు ప్రభుల వారు శిశులతో ఈ మాట చెప్పేవాడు కాదు. ఏ మాట? మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమన్నాడు. ఒక యూదులకే సువార్త ప్రకటించడానికి యేసు ప్రభుల వారు రాలేదు. ఆయన అందరినీ బాగు చేయడానికి వచ్చినాడు, అందరి పాపముల కొరకు రక్తం కార్చడానికి వచ్చినాడు. ఆయన ఈ లోకములో మనుషులందరి కొరకు వచ్చినాడని లేఖనం సెలవిస్తా ఉన్నది. మరి అయితే యేసు ప్రభుల వారు ఆ స్త్రీని ఎందుకు అన్నాడు? ఆమెను బాధ పెట్టినట్టు ఎందుకు మాట్లాడినాడు? కొద్ది సమయం మనం ధ్యానం చేద్దాం దేవుని బిడ్డారా. అదే మాట యేసు ప్రభుల వారు తర్వాత ఆ స్త్రీని మెచ్చుకున్నాడు. అది కూడా మనము జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. నిజంగా ఆయన ఉద్దేశపూర్వకంగా అంటే, కక్షపూర్వకంగా అంటే, ఆయన భేదముతో అంటే, కోపముతో అంటే మరలా ఆమెను ఎందుకు మెచ్చుకుంటాడు? అసలు ఏం మెచ్చుకున్నాడు? చదువుదామా? మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఇలా రాయబడింది.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
దేవుని స్తోత్రాలు కలుగును గాక. కుక్క పిల్లలకి అన్న యేసు ప్రభుల వారే తిరిగి మరలా ఆమెను అమ్మా అని పిలుస్తున్నాడు. నిజంగా ఆయన అసహ్యంగా చూసేవాడైతే అమ్మా అని ఎందుకంటాడు? ఇంకొక మాట అంటున్నాడు యేసు ప్రభుల వారు. ఎందుకు ఆమెను ఆ మాట అన్నాడు స్పష్టంగా అక్కడ మనకు అర్థమవుతుంది. కుక్క పిల్లలు అనే మాట ఎందుకు యేసు ప్రభుల వారు అన్నాడు అక్కడ అర్థమవుతుంది. ఏంటదంటే నీ విశ్వాసము గొప్పది అంటున్నాడు. అంటే ఇక్కడ ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికి యేసు ప్రభుల వారు అన్నాడే గాని ఆమె యొక్క మతాన్ని, ఆమె యొక్క కులాన్ని విమర్శించడానికి యేసు ప్రభుల వారు అనలేదు. ఆమె యొక్క విశ్వాసాన్ని చూడటానికి. అందుకంటాడు యేసు ప్రభుల వారు, అమ్మా నీ విశ్వాసం గొప్పది. ఒకవేళ నిజంగా ఆయన ఉద్దేశపూర్వకంగా అంటే, సరే నువ్వు ఇంతగా బ్రతిమలాడుతున్నావు అమ్మా, బాధపడుతున్నావు, సరే పోతే పో, ఇదిగో నీకు స్వస్థత చేస్తున్న నీ బిడ్డకు వెళ్ళిపో, ఇంకెప్పుడు రామాకనేవాడు. అలా అన్నట్లు ఆయన అమ్మ నీ విశ్వాసం గొప్పదమ్మా అంటున్నాడు. అమ్మని పిలుస్తున్నాడు. నా దేవుని బిడ్డరా, ఇక్కడ ఆ మాట ఎందుకన్నాడు యేసు ప్రభులు వారంటే, ఆమె వచ్చింది కదా, వచ్చిన ఆమె స్వస్థత పొందుకొని వెళ్ళాలి అంటే నా మీద విశ్వాసం కలిగి ఉన్నదా లేదా? చాలాసార్లు యేసు ప్రభుల వారు విశ్వాసానికి పరీక్ష పెట్టినాడు. ఈమె విశ్వాసం కలిగి ఉన్నదా లేదా చూద్దాం. నిజంగా విశ్వాసం కలిగి ఉంటే ఎప్పుడైతే యేసు ప్రభులు వారు ఆ మాట అంటాడో, కుక్క పిల్లలు అంటాడో, ఆమె అయినప్పటికీ ఈయన బాగు చేస్తాడు, గొప్పవాడని నిలబడుతుంది. విశ్వాసం లేనిదైతే ఆ మాట అనగానే కోపగించుకొని, నీవు కాకపోతే ఇంకెవరు బాగు చేయరా, అంత మాట అంటావా అని వెళ్ళిపోతుంది. చూద్దాం ఈమెకు విశ్వాసం ఉందో లేదో.
అన్న దానికోసం యేసు ప్రభువు వారు ఆ మాట అన్నాడు. ఆ మాటని ఆమెనేం స్వస్థపరచుకుని పంపించలేదు. ఆమె ఏమనుకుంటుందో, ఆమె సహిస్తుందో లేదో, ఓర్చుకుంటుందో లేదో, ఈ విశ్వాసం ఎలా ఉన్నదో చూద్దామని యేసు ప్రభువు వారు అన్నాడు, పిల్లలవి తీసి కుక్క పిల్లలకు వేయట యుక్తము కాదు అని. అయినప్పటికీ ఆమె అన్నది, అయ్యా యజమానుని బల్ల యొద్ద కుక్క పిల్లలు రొట్టె ముక్కలు తింటాయి కదని ఆమె తగ్గించుకొని విశ్వాసముతో ఆ మాట అన్నది. వెంటనే యేసు ప్రభువు వారు అంటాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పదమ్మా, నీ విశ్వాసం చూడటానికి అలా అన్నాను, నిజంగా ఇదిగో నీ కుమార్తె స్వస్థపడుతుంది, వెళ్ళమన్నాడు. ఆమె కుమార్తె స్వస్థత పొందుకుంది. ఆమె ప్రభులు వారిని బట్టి సంతోషించింది. దేవుని స్తోత్రాలు కలుగును గాక. యేసు ప్రభుల వారు అన్న ఉద్దేశము తెలియక చాలామంది ఒకవేళ ఆ మాటను అపార్థం చేసుకోవచ్చు, కుక్క పిల్లలు అన్నాడు అని. ఒక మాట చెప్తా దేవుని బిడ్డారా, యేసు ప్రభుల వారు అలాంటి మనసు కలిగిన వాడైతే సమరీయులు ఎవరు? సమరీయులకు యూదులకు అసలు సాంగత్యం కుదరదు. యూదులు సమరీయులకు నీళ్ళెవరు. యూదులు సమరీయుల్ని అంటరాని వారుగా చూస్తారు, పాపులుగా చూస్తారు. అటువంటి సమరయ స్త్రీ ఒకరోజు యాకోబు బావి దగ్గర మధ్యాహ్నం పన్నెండు గంటలకు నీళ్ళకు వచ్చింది. సహజంగా అటు ఆయన ఎవరు నీళ్ళకు రారు. ఆమె అంటరానిది, అంటరాని కులములో పుట్టింది. ఆమె జీవితం కూడా పాప సంబంధమైన జీవితం. ఆ అంటరాని కులములోనే మరీ అంటరానిది సమరయ స్త్రీ. ఎవరు ఆమెతో మాట్లాడరు. యేసు ప్రభులు వారు శిష్యులతో ఉన్నప్పుడు ఆమెతో మాట్లాడకుండా శిష్యులను పంపించి వేస్తాడు. ఎందుకంటే శిష్యులు యూదులు కాబట్టి అపార్థం చేసుకుంటారు. వాళ్ళకి ఇంకా అర్థమయ్యేంత వరకు కొంత వాళ్ళని దూరంగా ఉంచాలని వాళ్ళని పంపించేసి సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమెను పిలుస్తాడు, అమ్మా దాహముగా ఉంది, నీరిస్తావని. నిజంగా సమరీయులు యూదులతో సాంగత్యం చేయరు. సమరయ స్త్రీ స్పష్టంగా చెబుతుంది, అయ్యా నిన్ను చూస్తే యూదుల్లాగున్నావు, మీరు సమరీయులతో సాంగత్యం చేయరు కదా, మేము అన్యజనులం కదా, మేము పాపులుగా పరిగణించబడ్డాము కదా, నా దగ్గరకు వచ్చి నీళ్ళు అడుగుతున్నావు, నేనిచ్చి నీళ్ళు నువ్వు ఎలా త్రాగుతావు అంటే యేసుప్రభు వారు అంటాడు, అమ్మా నేనిచ్చు నీళ్లు త్రాగువాడు అన్నడు నువ్వు దప్పిక గొనడు అన్నాడు. ఒక మాట ఆలోచించండి, నిజంగా యేసుప్రభు వారికి ఆ భేదం ఉంటే సమరయ స్త్రీ దగ్గరికి ఎందుకు వెళ్ళేవాడు? ఆమెతో ఎందుకు మాట్లాడేవాడు? ఆ వెను వెంటనే ఆమె ఆ నీళ్లు ఏంటో నాకు ఇవ్వయి అన్నప్పుడు యేసుప్రభు అంటాడు, నీ భర్తను తీసుకురమ్మన్నాడు. ఇక్కడ కూడా ఒక పరీక్ష ఆమెకు. యేసుప్రభు ప్రతిది కూడా పరీక్షతోనే నీ జీవితాన్ని బాగు చేస్తాడు, మారుస్తాడు. ఎందుకంటే నీ అంతటి నువ్వు మార్పు తెచ్చుకోవాలి, నీ అంతటి నువ్వు తెలుసుకోవాలి. అక్కడ ఆమె విశ్వాసం గురించి గ్రీసు దేశస్తురాలతో ప్రభు అది అన్నాడు, ఇక్కడ సమరయ స్త్రీతో కూడా అది అంటున్నాడు.
ఆ జీవజలాన్ని నీకు ఇస్తామా, నీ భర్తను తీసుకురమ్మన్నాడు. అంటే ఆమె అంటది, నాకు భర్త లేడయ్యా అన్నది. నిజమే, నీకు ఇప్పుడు ఐదుగురు పెనిమిట్లున్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి కాడు, నిజమే చెప్పితివి. ఇక్కడ యేసు ప్రభులు వారు ఆమె జీవితాన్ని బయట పెట్టాలని చూస్తున్నాడు. అందుకనే నీకు జీవజలం ఇవ్వాలంటే నీ భర్తను తీసుకురమ్మన్నాడు. ఏం తీసుకురాకుండా ఇవ్వలేడా? ఇవ్వగలడు. ఇంతకు ఆమె పాపాలు ఒప్పుకోవాలి కదా. అప్పుడు అంటది, నువ్వెవరు అయ్యా, నేను చేసినవన్నీ నాతో చెప్తున్నావు, నిజంగా నేను పాపినని పశ్చాత్తాపడింది. పాప జీవితాన్ని యాకోబు బావి దగ్గర విడిచిపెట్టింది. తద్వారా సువార్తికురాలుగా మార్చబడ్డది. సమరయ పట్టణానికి యేసు ప్రభులు అని పరిచయం చేసింది. ఆ పట్టణంలో అనేక మంది యేసు ప్రభులు అని తెలుసుకునేటట్లు చేసింది. ఆ దేవుని బిడ్డ యేసు ప్రభులు వారు ఆ భేదము కలిగిన వాడైతే సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళేవాడు కాదు, ఆమెతో మాట్లాడేవాడు కాదు, ఆమెకి రక్షణ సువార్త ప్రకటించేవాడు కాదు, ఆమె పాప జీవితాన్ని బాగు చేసేవాడు కాదు. తద్వారా సమరయులందరూ కూడా ప్రభుని తెలుసుకునేవారు కాదు. ఇందుని బట్టి మనం ఆలోచించాలి. ఆ గ్రీసు దేశస్థురాలను ఎందుకు అన్నాడో తెలుసా? ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికే గాని నిజంగా కుక్కలని ఆయన ఉద్దేశపూర్వకంగా అనలేదు. అలాగే సమరయ స్త్రీ దగ్గరకు వచ్చి కూడా ప్రభులు వారు నీ భర్తను తీసుకురమ్మన్నాడు అంటే ఆమెను విమర్శించడానికి కాదు, ఆమె పాపము ఆమె ఒప్పుకునేటట్లు చేయాలని ఆమె ఒప్పుకుంది ఆ మాట ద్వారా. కొంతమంది అయితే ఎలా ఉంటాయి వారి మాటలు అంటే, నీవు అలాంటి దానివి, ఇలాంటి దానివి, నువ్వు తప్పు చేసినావు అని ఇంకా వాళ్ళని బాధ పెట్టి ఇంకా వాళ్ళు తప్పు మార్గంలోకి వెళ్ళేటట్లు వ్యతిరేక భావంతో మారేటట్లు చేస్తాయి కొన్ని మాటలు. నా ప్రభు అయితే అలా అనట్లేదు. అమ్మా నీ భర్తను తీసుకురంటే ఆమె అంతటా ఆమె ఒప్పుకోవాలని ఆమె ఒప్పేసుకుంది. పాపపు స్త్రీ కూడా రాళ్లతో తరమబడుతున్నప్పుడు, రాళ్లతో కొడుతున్నప్పుడు యేసు ప్రభుల వారు ఆమెను కూడా అమ్మాని పిలిచిండే గాని మరొక అపవిత్రమైన మాట మాట్లాడలేదు. బైబిల్ గ్రంథంలో రాయబడింది. అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదంటే ఆ స్త్రీ అంటది, లేదయ్యా ఎవ్వరు నన్ను శిక్షించలేదు అంటే నా ప్రభు అంటాడు, నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, ఇక వెళ్ళి పాపము చేయకు అంటాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు మనందరి రక్షణ కొరకు ఈ లోకానికి వచ్చినాడు. నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు. ఒక బాలుడు గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడట. అక్కడ రైలు బండి యొక్క పట్టాలు ఏవైతున్నాయో ఆ పట్టాలు తెగిపోయి ఉన్నాయి. ఎవరో దొంగలు కట్ చేసినారు. ఈ బాలుడు చూసిండు. ఈ బాలుడు ట్రైన్లు ఆపాలనుకుంటున్నాడు. ఎందుకంటే ట్రైన్లో వందల మంది ప్రజలు ఉన్నారు. ఏం అర్థం కావట్లేదు. ఎలాగైనా ఆపాలి, ఎలాగైనా ఆపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ పక్కన ట్రైన్ ఆపితే డ్రైవర్ ఆపడేమో, ఈ పిల్లోడు ఎందుకు అరుస్తున్నాడులే అనుకుంటాడేమో. ఆ పిల్లోడు గొర్రెలు కాసుకుంటూ ట్రైన్ ఆపాలని ప్రయత్నం చేసినాడు. ఆ ప్రయత్నంలో ఆ వ్యక్తి రైలు పట్టాల మీద నిలబడి, ఎలాగైనా నేను ఇక్కడ నిలబడితేనే ట్రైన్ ఆగుతుంది, ఆ డ్రైవర్ ఆపుతాడు, లేకుంటే ఆపడని చెప్పి పట్టాల మధ్య నిలబడ్డాడంట.
డ్రైవరు హార్న్ కొట్టుకుంటూ హార్న్ కొట్టుకుంటూ వాడే లేస్తాడని చెప్పి ఆ ఉద్దేశంతో ఆ డ్రైవరు స్పీడ్గా అలాగే నడుపుతున్నాడు. అది అది బ్రేక్ వేసిన ఆగనంత దగ్గరకు వచ్చి బ్రేక్ వేసేసరికి అది ఆ పిల్లవాడిని కొట్టేసింది. ఆ పిల్లవాడు మరణించిండు. ఇక్కడ ఒక నీతి ఏమిటంటే, నేనొక్కని మరణించిన ఇదిగో ఈ ట్రైన్లో వందల మంది పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఉన్నారు, వాళ్ళు బ్రతకాలనుకున్నాడు, తన ప్రాణాన్ని పెట్టినాడు. అలాగే యేసు ప్రభులు వారు కూడా ఈ లోకంలో ఏ ఆత్మ నశించడం నాకు ఇష్టం లేదని అందరినీ మార్చడానికి ఈ లోకానికి వచ్చినాడు. అంతేగాని ఏ ఒక్కరి కొరకు యేసు ప్రభులు వారు ఈ లోకానికి రాలేదు. యేసు ప్రభులు వారు ఆమెను విమర్శించలేదు. నా దేవుని బిడ్డారా, యేసు ప్రభులు వారి గురించి చాలాసార్లు శాస్త్రులు కావచ్చు, పరిచయులు కావచ్చు, సద్దుకయులు కావచ్చు, ఇలాగ మాట్లాడేవారు. ఏమని తెలుసా? యేసు ప్రభులు వారు మంచివాడు కాదు, ఈయన అందరితో సహవాసం చేస్తున్నాడు. మనమైతే పరిచయులు, యూదులు, శాస్త్రులు మనం మనమే సహవాసం కలిగి ఉంటాం. యేసు ప్రభులు వారు మంచివాడు కాదని బైబిల్లోనే బైబిల్ ప్రజలే విమర్శించినారు. ఆయన అందరితో సహవాసం చేస్తున్నాడు, అందరితో కలిసి భోజనం చేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, నిజంగా యేసు ప్రభులు వారు అటువంటి భేదము కలిగిన వాడైతే, అటువంటి మతతత్వము కలిగిన వాడైతే, కులతత్వము కలిగిన వాడైతే, అటువంటి ఆలోచన కలిగిన వాడైతే నిజంగా పాపులతో కలిసి భోజనం చేయడు కదా, సుంకరులతో కలిసి భోజనం చేయడు కదా, అపవిత్రులతో కలిసి భోజనం చేయడు కదా, వారి గృహాలకు వెళ్ళడు కదా, వారితో మాట్లాడడు కదా. సుంకరి జక్కయ్య ఎవరు? జక్కయ్య సుంకరి. యేసు ప్రభుల వారిని చూడాలనుకున్నాడు, తెలుసుకోవాలనుకున్నాడు. యేసు ప్రభుల వారిని చూడటానికి వస్తే కనిపించలేదు. మేడి చెట్టు ఎక్కి చూస్తున్నాడు. అప్పుడు యేసు ప్రభుల వారు జక్కయ్య దగ్గరికి వచ్చి ఇలా చెప్తున్నాడు, జక్కయ్య చెట్టు దగ్గర నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అన్నాడు. జక్కయ్య సుంకరి కదా, సుంకరింటికి యేసు ప్రభుల వారు వెళ్ళినాడు. ఆ దేవుని బిడ్డ సుంకరింట్లో యేసు ప్రభుల వారు ఉన్నాడు, ఆయన్ని మెచ్చుకున్నాడు. ఆయన కూడా అబ్రహాము కుమారుడు అంటున్నాడు. ఇది చాలామంది యూదులకు నచ్చలేదు. అదేంటి, వీడు సుంకరి కదా, పన్నులు వసూలు చేసేవాడు కదా, వీడు అబ్రహాము కుమారుడు ఎలా అవుతాడు అనుకుంటున్నారు. యేసు ప్రభుల వారు అంటాడు, మీరు పైకి అబ్రహాము పిల్లలని చెప్పుకుంటున్నారు కానీ అబ్రహాము యొక్క ఆ విధానం మీలో లేదు, అబ్రహాము యొక్క ఆ భక్తి మీలో లేదు, ఆ విధానం మీలో లేదు. కానీ ఇప్పుడు ఈ జక్కయ్య అయితే అబ్రహాము వలె తన మనసును మార్చుకున్నాడు, పాప జీవితాన్ని విడిచిపెట్టినాడు, ప్రభు కొరకు తనను ప్రతిష్ఠిత చేసుకున్నాడు. అందుకని తను అబ్రహాము కుమారుడే. యేసు ప్రభు వారు భేదం కలిగిన వాడైతే సుంకరైన జక్కయ్యని తీసుకొచ్చి అబ్రహాము కుమారుడని ఎలా అంటాడు? ఆ దేవుని బిడ్డారా, మన దేవుడు గొప్పవాడు, ప్రేమ కలిగిన వాడు, ఎంత ఘోర పాపినైనా క్షమించేవాడు, ఆయన ఆదరించేవాడు, కరుణించేవాడు, అందరికీ ఉపకారం మేలు చేసేవాడే కానీ ఎవరికి అపకారం తలపెట్టేవాడు కాదు మన యేసయ్య.
అందుకని నేడు ప్రపంచమంతా కూడా ఆయన ఆరాధిస్తున్నారు అంటే ప్రేమ, జాలి, దయ, కరుణ ఈ తత్వము ఆయనలో ఇమిడి ఉన్నది కనుక ఇదే ఆయన ప్రకటించింది, ఇదే ఆయన బోధించింది, ఇదే ప్రజల నుండి ఆయన కోరుకున్నది. కాబట్టి నేడు అనేక మంది ప్రభు దగ్గరికి వస్తున్నారు. వారి యొక్క పాప జీవితాలు విడిచిపెట్టడం, అంధకార జీవితాలు విడిచిపెట్టడం, వాళ్ళు బ్రతుకులు మార్చుకోవటం, ఇదే అనేక మందిని ప్రభు దగ్గరికి తీసుకొస్తుంది. కాబట్టి యేసు ప్రభులు వారు ఆ స్త్రీని విమర్శించేవాడైతే ఆయన ఈ లోకంలో ఎవరితో కూడా సహవాసం చేసేవాడు కాదు. యూదులతో మాత్రమే ఉండి వారికి మాత్రమే సువార్త ప్రకటించేవాడు. దేవుని బిడ్డారా, పేతురు గారు కూడా అన్యజనులకు వాక్యం చెప్పకూడదు అనుకున్నప్పుడు ఆయన యొప్పే పట్టణంలో మిద్దె మీద ప్రార్థన చేస్తున్నప్పుడు పన్నెండు గంటలకు దర్శనమందు ఆయనకు ఒక దుప్పటి కనబడి సకల చతుష్పాద జంతువులు కనబడి ఇదిగో వీటిని తినమని చెప్తే ఆయన నిషిద్ధమైనవని నేను తిననన్నప్పుడు ప్రభు అంటాడు, నేను పరిశుద్ధపరిచే తినమని. దీని యొక్క అర్థం ఏమిటంటే అన్యజనులైన కొర్నేలుకి ఎవరు సువార్త చెప్పట్లేదు. పేతురు గారికి ప్రభు దర్శనమందు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి సువార్త చెప్పు, కొర్నేలు కూడా రక్షణ పొందుకోవాలి, కొర్నేలు కుటుంబం కూడా మార్పు చెందాలి. యేసు ప్రభులు వారు అందరి కొరకు వచ్చినాడు, అందరి జీవితాన్ని మార్చడానికి, వారికి ప్రేమ చూపించడానికి, వారికి పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చినాడని లేఖనం సెలవిస్తుంది. ఒక మాట చదువుదాం దేవుని బిడ్డారా. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనములో ఇలా రాయబడింది.
పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులనడిగిరి.
యేసు ప్రభులు వారు ఎవరితో భోజనం చేస్తున్నాడట? సుంకరులతోనూ పాపులతోనూ. అంటే యూదులు అడుగుతున్నారు ఈ మాట, ఆయన ఏంటి సుంకరులతో కలుస్తున్నాడు, పాపులతో కలుస్తున్నాడు, అందరితో కలుస్తున్నాడు, వాళ్ళతో భోజనం చేస్తున్నాడు అంటే యేసు ప్రభులు వారు అంటాడు, రోగులకే వైద్యుడు కానీ ఆరోగ్యం గల వారికి కాదు అని. ఎవరైతే బాధల్లో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, కన్నీళ్ళలో ఉన్నారో వాళ్ళ కోసమే నేను వచ్చినా కానీ నేను అన్ని బాగున్న వాళ్ళ కోసం రాలేదు అంటున్నాడు యేసు ప్రభులు వారు. రోగులకే వైద్యుడు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభులు వారు సుంకరులతో కలుస్తున్నాడు అని, పాపులతో కలుస్తున్నాడు అని, వాళ్ళతో భోజనం చేస్తున్నాడు అని, వాళ్ళతో మాట్లాడుతున్నాడని యూదులు విమర్శిస్తున్నారు, పరిచయులు విమర్శిస్తున్నారు. నా దేవుని బిడ్డారా, కాబట్టి యేసు ప్రభులు వారు పక్షపాతి కాదు. అపోస్తుల కార్యంలో రాయబడింది, పేతురు గారు అంటాడు, యేసుక్రీస్తు అందరికీ దేవుడు అని, పక్షపాతి కాదు. యేసు ప్రభులు వారు మనల్ని ప్రేమించడానికి ఈ లోకానికి వచ్చినాడు. బైబిల్ చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, ఎంతో ప్రేమించను. లోకము అంటే ప్రపంచమంతటిని, ఒక యూదుల్ని కాదు. నేడు మనం చూస్తే యూదులు ఇప్పుడు కూడా యేసు ప్రభుల వారిని నమ్మట్లేదు.
యేసు ప్రభులు వారిని అంగీకరించట్లేదు, ఆయన రక్షణ మార్గంలోకి రావట్లేదు. బైబిల్ ప్రకారం చూస్తే వాళ్ళకు కూడా శిక్ష తప్పదు. ఎందుకని యేసయ్య ఒక మాట అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరలేడని. అబ్రహాము పిల్లలని చెప్పుకుంటున్న వారు, యాకోబు ఇశ్రాయేలు సంతతిని చెప్పుకుంటున్న వారు, యూదులమని చెప్పుకుంటున్న వారు యేసు ప్రభులు వారిని నమ్ముకోకపోతే వారు ఎంత యూదులైనా ఎంత ఇశ్రాయేలీయులైనా వారికి కూడా రక్షణ లేదని బైబిల్ చెప్తుంది. యూదుడని, గ్రీసు దేశస్థుడని, స్వతంత్రుడని ఏ భేదము లేదంటున్నాడు ప్రభులు వారు. ఎవరైనా సరే ఆయన వద్దకు రావాల్సిందే, ఆయన దగ్గర పాప క్షమాపణ పొందుకోవాల్సిందే. ఎందుకు తెలుసా? ఆయన మాత్రమే మానవులందరి పాపముల కొరకు రక్తం కార్చినవాడు. చాలామంది గొప్పవారు ఈ లోకంలో పుట్టి ఉండొచ్చు, చాలామంది ప్రవక్తలు పుట్టి ఉండొచ్చు, చాలామంది నీతిమంతులు ఈ లోకంలో ప్రభు యొక్క పరిచర్య చేసి ఉండొచ్చు. కానీ యేసు ప్రభులు వారు దేవుడై ఉండి, దైవ కుమారుడై ఉండి లోకానికి వచ్చినాడు. ఆయన ఎందుకు వచ్చినాడో తెలుసా? ఆయన మాటలు చెప్పడానికి కాదు, కేవలం మాటలు చెప్పి మనల్ని మోటివేషన్ చేయటానికి కాదు. ఆయన వచ్చింది మన కొరకు తన ప్రాణం పెట్టడానికి, మన కొరకు తన రక్తము కార్చడానికి. రక్త ప్రోక్షణం పాప పరిహార్థం అన్న వేదాలు. ఆ రక్తము కార్చడానికి గొర్రె పిల్లగా యేసుప్రభుల వారి లోకానికి వచ్చినాడు. యూదులు పాపం చేస్తే ఒక గొర్రె పిల్లను బలిచ్చేవాళ్ళు పాప క్షమాపణ కొరకు. అలా కాదు, యూదులు మాత్రమే ఆ పాప క్షమాపణ పొందుకోవటం కాదు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారే, అందరూ పాప క్షమాపణ పొందుకోవాలి, అందరూ నిత్యరాజ్యం పొందుకోవాలని యేసు ప్రభులు వారే ఒక గొర్రె పిల్లగా ఒక గొర్రె పిల్లగా ఈ ప్రపంచ మానవాళి పాపముల కొరకు రక్తం కార్చడానికి వచ్చినాడు. చాలామంది అంటారు, ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కదా రక్తం కార్చింది, ఇప్పుడు మరి మన పాపాల కొరకు ఎవరు రక్తం కార్చాలి? ఇంతకుముందు వారి పాపముల కొరకు ఎవరు రక్తం కార్చాలి? నా దేవుని బిడ్డలారా, ఆయన కార్చిన రక్తము ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఉన్నంత వరకు ఆత్మలకు రక్షణిస్తుంది. ఎలాగో తెలుసా? ఆయన ఒక్కసారి రక్తం కార్చినాడు. ఆ రక్తం కార్చింది నా కొరకని విశ్వసిస్తే చాలు, నమ్మి నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయన పాదాల చెంతకొస్తే చాలు. ఇప్పుడు కూడా బల్లారాధన కార్యక్రమం ద్వారా మనం నమ్మినాము గనుక ఆ రక్తం నిన్ను కూడా శుద్ధి చేసినట్లే. మరి మన పితరుల కొరకు ఎవరు రక్తం కార్చాలి? వారి కొరకు గొర్రెలు బలి అయిపోయినాయి, మేకలు బలి అయిపోయినాయి. అది కొట్టివేసిన యేసు ప్రభులు వారు వచ్చి, అది ఒక నిబంధన. ఇప్పుడు క్రొత్త నిబంధన. ఇప్పుడు వాళ్ళు కూడా యేసు ప్రభులు వారి రక్తము చేత పరిశుద్ధపరచబడిన మనం లేకుండా సంపూర్ణులు కారు అని హెబ్రీ పత్రికలో రాయబడింది. మనం వెళితేనే వాళ్ళకు పరలోక రాజ్యం హెబ్రీ పత్రికలో రాయబడింది. ఏ ఒక్కరి కోసమో రాలేదు, కానీ ప్రపంచమంతటి కొరకు వచ్చినాడు. అందరినీ ప్రభు మంచి మాటలతో వారి బ్రతుకుల్ని బాగు చేసి వారికి నిత్యత్వం ఇవ్వడానికి యేసు ప్రభులు వారు వచ్చినాడు.
అందుకనే యేసు ప్రభుల వారు ఆ స్త్రీని అన్నమాట మనం ఆలోచించినప్పుడు నిజంగా అలా అనకూడదు కదా అని మనకు అనిపిస్తుంది. ఒక స్త్రీ బాధలో వచ్చినప్పుడు, వేదనలో వచ్చినప్పుడు, శ్రమలో వచ్చినప్పుడు ఆమెను కరుణించాలి కదా, కనికరించాలి కదా. కుక్క పిల్లలు అంటున్నాడు ఏంటి అని మనం ఆ మాటను చదివినప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అలా అనకూడదు కదా అని మనకు అనిపిస్తుంది. కానీ ఎందుకన్నాడు యేసు ప్రభులు వారంటే, ఆయన ఆమె యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి అన్నాడే కానీ నిజంగా ఆయన ఉద్దేశపూర్వకంగా అని ఉంటే ఇప్పటి వరకు మనం విన్నాము కదా, సమరయ స్త్రీని రక్షించేవాడు కాదు, పాపులతో సుంకలతో భోజనం చేసేవాడు కాదు, సుంకరేని జక్క ఇంటికి వెళ్ళేవాడు కాదు. ఆయన ప్రపంచ మానవాళందరి కొరకు రక్తమును కార్చేవాడు కానే కాదు. కాబట్టి నీవు నేను ఆరాధించే దేవుడు ఆయన ప్రేమ కలిగిన వాడు, ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు. నువ్వే బాధలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా ఆయన యొద్దకు వస్తే చాలు, ఆయన మందిరానికి వస్తే చాలు, నిజంగా నిన్ను బాగు చేస్తాడు. ఆయన నిన్ను బాగు చేస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే. మనుషులైతే గొప్పతనాలు చూస్తారు, హై స్టేటస్ను చూస్తారు, డబ్బును చూస్తారు, పదవిని చూస్తారు. యేసు ప్రభుల వారు నిన్నేమి చూడ్డు. నీవు ఏ స్థితిలో ఆ ప్రభు దగ్గరికి వచ్చినా, ఏ పరిస్థితిలో ప్రభు దగ్గరికి వచ్చినా, నీకు ఏమి లేకపోయినా, అందరూ నిన్ను చేదరించుకున్న, వెలివేసిన, నానేవారు ఎవరు లేకపోయినా ఆయన మందిరానికి వస్తే చాలు, నిన్ను ఆయన బాగు చేస్తాడు, మేలు చేస్తాడు. ఏ భేదం లేదు, ఏ భేదం లేదు. ఒక దేశపు రాణి యేసు ప్రభుల వారిని నమ్ముకొని ఒక మందిరానికి వెళితే ఆ మందిరంలో ఒక పేద విధవరాలు ఆ మందిరంలో కూర్చొని ఉంది. అన్ని బల్లాలు వేయబడి ఉన్నాయి ఆ మందిరంలో. ఒక బెంచి మీద ఆమె కూర్చొని ఉంది. ఈ రాణి కూడా వచ్చి ఆ బెంచి మీద ఆమె పక్కన కూర్చుని ఉంటే ఈమె భయపడి ఆశ్చర్యపోయి, అమ్మో ఈ దేశాన్ని పరిపాలించే రాణి కదా, ఈమె పక్కన నేను కూర్చోకూడదు అని చెప్పి ఆమె హడావుడికి వెళ్ళి ఆ చివరన మూలన ఎక్కడో కింద కూర్చుంటే ఈ రాణి వెళ్ళి మరలా అక్కడ కూర్చుందట. మరలా ఆమె లేచి, అదేంటమ్మా మీరు దేశాన్ని పాలించే రాణి కదా, నా పక్కన కూర్చుంటున్నారంటే ఆమె అన్నదట, అమ్మా యేసు ప్రభులు వారి దగ్గర ఏ భేదము లేదమ్మా, నీవు నేను అందరము ఆయన దృష్టిలో సమానులమే. ఈ దేశానికి నేను రాణిని కావచ్చు, కానీ దేవునికి నేను ఒక విశ్వాసినే, నీలాగా నీలాగా ఒక విశ్వాసిని నమ్మ, మనిద్దరం దేవుని మందిరంలో సమానమే, వచ్చిన ప్రక్కన కూర్చోమని ఆమెను తీసుకుని వచ్చి ఆమె ప్రక్కన కూర్చోబెట్టుకుందట. నిజంగా యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే భేదం లేదు.
ఏ వ్యత్యాసం లేదు. ఆయన అందరినీ ఒకేలాగా ప్రేమిస్తాడు, నిన్ను కూడా. ఆ సంగతి నువ్వు నమ్మి విశ్వసిస్తే, ఆయన మాట నీకు అర్థమైతే, ఆ ప్రభు యొక్క మనసు నువ్వు తెలుసుకుంటే, నేడే రక్షణ దినము, ఇదే మంచి సమయము. ఆయన దగ్గరకు వచ్చి నీవు కూడా బాగుపడవచ్చు కదా. ఏ స్థితిలో ఉన్నా నిన్ను బాగు చేయగలిగిన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన చెంతకు వచ్చి మార్పు చెంది రక్షించబడి నీ జీవితాన్ని నీ జీవితాన్ని క్షేమకరంగా, ఆశీర్వాదకరంగా, నిత్యరాజ్యానికి వారసత్వంగా మార్చుకున్నట్లుగా ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా ప్రభు, పరిశుద్ధుడా, కృపగల నాయన, మీకు స్తోత్రాలు నాయన. మీరు సెలవిచ్చిన ప్రతి మాటను బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఓ గొప్ప దేవా, మీరు అంటున్నారు, అందరినీ రక్షించడానికి నేను వచ్చినాను, రక్షణ పొందట్లేదని. అయ్యా, నీవు ఎంత ఘోర పాపిని క్షమిస్తానంటున్నావు నాయన. నిజంగా ఈ మాటలు విన్నవారు ఎవరైనా తండ్రి బాధల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, బలహీనతలో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా, శ్రమల్లో ఉన్నారా, విడిపించండి, దయచూపండి, సహాయము చేయమని వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించి మీ గొప్ప రక్షణ ఆనందం దయచేసి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.